హే గైస్, ఎట్లున్నారు అందరూ? నేనైతే సూపర్ ఉన్నా. సో తమ్నైల్ చూసే ఉంటారు, మోస్ట్లీ మీకు అర్థమైపోద్ది. సో ఈ వీడియో ఏంటి అనేది. సంక్రాంతికి అయితే ఇంటికి వెళ్తున్నాను అబ్బా. మా మేనేజర్ సార్కి మరీ అడిగి చెప్పా, సార్ ఈ వన్ వీక్ అయితే నేను అవైలబిలిటీ ఉండను, వన్ వీక్ అయితే మస్తు చిల్ అవుదామని అయితే అనుకుంటున్నా ఈ సంక్రాంతికి. సో ఎక్కడెక్కడో ఉండి సంక్రాంతికి కూడా ఇంటికి వెళ్ళకపోతే ఎలా చెప్పు? ఆ? మీరు కూడా మీ సంక్రాంతికి ఇంటికి ప్లాన్ చేసేలా లేదో ఒకసారి కింద కామెంట్ చేయండి అబ్బా. వెళ్ళండి, ఎన్ని పనులున్నా సరే సంక్రాంతి మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సంక్రాంతి అంటేనే మన తెలుగు వాళ్ళ పెద్ద పండుగ, అలాంటి ఫెస్టివల్ కూడా మిస్ అయితే ఎట్లా? సో చూసారా ఫేస్లో ఎంత హ్యాపీ ఉందో సంక్రాంతికి ఇంటికి వెళ్తున్నానని. మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోండి, వన్ వీక్ జస్ట్ వెళ్ళండి, ఇంటి దగ్గర చిల్ అవ్వండి, రండి అంతే. అడగండి మీ మేనేజర్, కాళ్ళైనా పట్టుకోండి, వన్ వీక్ కావాలి సార్ సంక్రాంతికి లీవ్స్ అని. వన్ వీక్ మినిమం తీసుకోండి సంక్రాంతి. తీసుకొని వెళ్ళి ట్రైన్ టికెట్ బుక్ చేశారా? నేనైతే చేశాను. మన ఐఆర్సిటీసీ గురించి తెలిసిందే, ఏది ఒక పట్టాన్ని ఒప్పుకోదు అది. రెండు సార్లు బుక్ చేశాను, రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది. ఇంకా అమౌంట్ కూడా రీఫండ్ రాలేదు. కోర్లే మన డబ్బులతో వాళ్ళు ఏం చేసుకుంటారు. బట్ గుర్తుపెట్టుకోండి, ట్రైన్లు చాలా కష్టంగా ఉన్నాయి, వెళ్ళడం చాలా కష్టం. రిజర్వేషన్ లేకపోతే జనరల్ అయితే ఇంటికైతే వెళ్ళలేరు, కష్టం. హాస్పిటల్కే ఫస్ట్ వెళ్ళాలి. అదైతే బ్యాగ్స్ అవి అయితే ఇంకా ఏం ప్యాక్ చేయలేదు, రెండే బ్యాగ్స్. మనం పెద్ద వన్ వీక్ ఏం చేసుకుంటాం? రెండు షార్ట్స్, రెండు టీ షర్ట్స్, రెండు షర్ట్స్ చాలు, ఒక స్వెటర్, ఓకేనా? అంతకు మించి మనం ఇంకేం ఆడతాం చెప్పండి. పెట్టేద్దాం. పెట్టేసి రేపు అలా ప్యాక్ చేసే వీడియో కూడా చిన్నగా min vlog అయితే వదులుతా, సో అది చూడండి. అండ్ చెప్పడం మర్చిపోయాను, అసలే సంక్రాంతి అంటే విలేజ్లో ఉంటుందబ్బా వైబ్ వేరే లెవెల్ అంతే. సో మా సైడ్ అయితే సంక్రాంతి సూపర్ చేస్తారు, మేము కూడా మంచి ఎంజాయ్ చేస్తాం. మా బ్రదర్స్ అయితే ఉంటారు, వాళ్ళైతే ఎవడెవడు ఏదేదో ఆటల్లో మునుగుతాడు. ఒకడంటాడు బోకాట అంటాడు, ఇంకోటి పేకాట అంటాడు, ఇంకోటి అది అంటాడు, రింగ్ అంటాడు, డబ్బు అంటాడు, ఏదో ఏదో అంటారు మా వాళ్ళు. మొత్తానికి అయితే లాస్ట్ ఇయర్ అయితే ఒక థౌజండ్ రూపీస్ వరకు వదిలేశారు. ఈసారి ఎంత వదలగొడతారో చూద్దాం. ఈసారి అయితే పకడ్బందీగా ప్లాన్ చేస్తాం, వేరే లెవెల్ ఉంటుంది ఈసారి మాత్రం ఏ ఆట అయినా సరే. బట్ చెప్పడం మర్చిపోయాను, మా సైడ్ అయితే సంక్రాంతికి ఒక గ్రాండ్గా జరుపుతారనమాట, ఒక ఫెస్టివల్ అయితే ఉంటుంది. ఆ బ్లాగ్ కూడా నేనైతే తీసి వీడియో అయితే చేస్తాను. మంచిగా అయితే ఎంజాయ్ చేయడానికి మాత్రం విలేజెస్ అని అబ్బా సంక్రాంతి అంటే. నేనైతే స్ట్రాంగ్లీ బిలీవ్ చేస్తాను అది. అందుకనే మీకు ఎన్ని పనులున్నా, ఎంత వర్క్స్ ఉన్నా సరే ఈ వన్ వీక్ మాత్రం మీ సార్ని అడిగి ఈ సంక్రాంతికి ఇంటికి రావడానికి ప్లాన్ చేయండి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళ పెద్ద పండగ ఇది. అప్పుడు కూడా మీరు ఇంటి దగ్గర లేకపోతే ఎలా? దాని గురించి వస్తే అసలే మన మధ్యతరగతి గురించి మీకు తెలిసిందే కదా, ఏవేవో కొనాలనుకుంటాం, ఏమీ అవ్వవుగా, చాలీ చాలని జీతాలతో అలా గడిపేస్తూ ఉంటాం అనమాట. సో ఏదో చిన్నదో పెద్ద ఏదో షర్ట్ ఒక ప్యాంటు కొనేస్తే సరిపోద్ది. నేను ఆల్రెడీ ఆన్లైన్లో చేసా, నాకు ఆఫ్లైన్ అంత ఇష్టం ఉండదు. ఏదో కొన్నా మొత్తానికి కొనాలి కదా మరి, తప్పదు. సో మీరు కూడా షాపింగ్ చేస్తారా? చేయకపోతే చేసేయండి అబ్బా. సరే, సంక్రాంతి అంటే అందమైన అమ్మాయిలు, ఆ పట్టు చీరలు, లంగావాణీలు, మీరు కూడా ఒక పంచో ఏదో ట్రై చేయండి, బాగుంటది. ఓకేనా? సో ఈ సంక్రాంతి మాత్రం మీ విలేజ్లో కూడా ఎలా జరిగిందో నాతో షేర్ చేసుకోవచ్చు. డెఫినెట్లీ లైవ్ అయితే పెడతాను, ఆ లైవ్లో మీరు నాతో అయితే షేర్ చేసుకోవచ్చు ఈ సంక్రాంతి ఎట్లా జరిగింది అనేది. అండ్ ఈ సంక్రాంతి సంబంధించిన మా విలేజ్ సైడ్ ఎలా జరుగుతుంది అనేది ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో కూడా షార్ట్స్ రూపంలో కానీ ఫుల్ వీడియో రెండు కూడా యాడ్ చేసి అయితే మన వీడియోలో అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. తప్పకుండా అయితే వెళ్ళి చూడండి. సో ఇదన్నమాట ప్రెసెంట్ అయితే. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ షార్ట్లో నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. రేపు అయితే లగేజ్ ప్యాకింగ్ ఉంది. లగేజ్ ప్యాకింగ్ అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయకండి, ఫారెన్ వెళ్ళేలాగా అంత లగేజ్ ప్యాకింగ్ ఏమి ఉండదు. ఒక చిన్న రెండు బ్యాగ్స్ ఉంటాయి, లోపల పెట్టేయడమే. మనకి ఐరన్ మొత్తం అవి ఏం సెట్ అవ్వదు. రోల్ చేసేయడమే, ఇలా ఇలా రోల్ చేసి లోపల పెట్టేయడమే. ఇంటికి వెళ్ళేటప్పుడు చూసుకోవచ్చు, బాగుంటే ఓకే, బాగాలేకపోయినా అదే వేసుకోవాలి. ఇంక మన దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి. మహా అయితే నాలుగైదు సెట్లు మెయింటైన్ చేస్తాం. ఓకేనా? అవే పెట్టేద్దాం ఈ సంక్రాంతికి, ఏం కాదు. సో ఓకేనా, సంక్రాంతి వైబ్ అయితే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ విలేజ్లో. చూసుకోండి అబ్బా, వెళ్ళండి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? సో సీ you, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.